హ్మ్.
జార్ఖండ్ వాస్తవంగా అయితే గనక అతని మీదన సోరెన్ మీద తీవ్ర వ్యతిరేకత ఉంది.
సోరెన్. హ్మ్.
కానీ అవినీతి అన్నటువంటి కాన్సెప్ట్ని బీజేపీ అతన్ని అరెస్ట్ చేయడం లెక్క ప్రకారం తనకే తనే గనులు అంటే గనుల శాఖ మంత్రి తనే, పర్యావరణ శాఖ మంత్రి తనే, అటవీ శాఖ మంత్రి తనే, తనే తన భార్యకి తనకి తన బంధువులకి గనులు కేటాయించేసుకున్నాడు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
మళ్ళీ దానికి పర్యావరణ క్లియరెన్స్ తనే ఇచ్చేసుకున్నాడు, అటవీ క్లియరెన్స్ తనే ఇచ్చేసుకున్నాడు.
హ్మ్. అవును. హ్మ్.
డబ్బులు వచ్చేసినాయి లీజులకి ఇచ్చుకుని. వీళ్ళు ఏం లేదు, గనులేం వీళ్ళు వెళ్ళేది ఎవరు ఎవరికో లీజుకి ఇచ్చేస్తారు ఇలా పేరుతో పెట్టేసుకుని.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు లీజు తీసుకుని డబ్బులు వీళ్ళకి ఇచ్చేస్తుంటాడు, ఇరవై శాతం ముప్పై శాతం వాటా.
హ్మ్. అవును.
ఆ విధంగా ఒక బల్క్ అమౌంట్ ఫిక్స్ చేసుకున్నాడని అరెస్ట్ అయింది.
హ్మ్.
కానీ అవినీతిని అక్కడ ప్రజలు సీరియస్గా తీసుకోరనడానికి సాక్ష్యమే ఈ సోరెన్.
అవును.
ఎందుకు ఇలా నాన్న శిబు సోరెన్ జార్ఖండ్ ముక్తి మోర్చా ముడుపుల కేసు పివి నరసింహారావు టైంలో అరెస్ట్ అయింది ఆయనే కదా.
హ్మ్. శిబు సోరెన్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అయినా కూడా ఆ జేఎంఎంనే మళ్ళీ మొన్న అధికారంలోకి తీసుకొచ్చారు కదా.
అవును. హ్మ్.
అంటే ఆ ప్రాంతానికి సంబంధించి పట్టున్నటువంటి చోట వీళ్ళ అవినీతిని లైట్ తీసుకుంటారు వాళ్ళు.
హుహు.
మేబీ ఓటర్లకు డబ్బులు పంచడం వల్ల కావచ్చు, లేదా అవినీతి పెద్ద ఎవడు చేయలే అనుకుంటున్నారో తెలియదు, మా కులమే ముఖ్యం అనుకుంటారో తెలియదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సంతాల్ తెగకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్న చోటన వీళ్ళకి మంచి పట్టుంది.
హ్మ్. అవును.
అయితే బీజేపీకి ఉన్న పాజిటివ్ సిగ్నల్ ఏంటంటే ద్రౌపది ముర్ము.
అవును. హ్మ్.
ఆవిడ వచ్చిన తర్వాత గిరిజన ప్రాంతాల